అలాగే నాలుగో రోజు కూష్మాండ. ఇక్కడ మనకి చూడండి, ధైర్యం అయింది, మనకి స్థిరత్వం అయిపోయింది, తపస్సు అయింది, ధైర్యం వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి? సృష్టించాలి.
అవును, అనుకున్న దాన్ని సాధించాలి.
సృష్టించాలి, మనం ఏదో ఒకటి సృష్టించాలి కదా. మరి తపస్సు అయిన తర్వాత మనం మరి ఆ తపస్సుని మనం ఎలా వాడుకోవాలి? వాడుకోవాలి కదా, సృష్టించాలి. సో అలాగే ఆ సృష్టించడానికి ప్రతీకే ఈవిడి దేవి కూష్మాండ. దేవి కూష్మాండని ఆరాధించడం వల్ల, ఈ కూష్మాండ దుర్గని ఆరాధించడం వల్ల సృష్టించగలే శక్తి వస్తుంది. అమ్మవారి యొక్క సృష్టించగల శక్తి ఈవిని కూష్మాండ అంటారు. అలాగే అయితే మనకి ఇరవై ఆరో తారీఖున చతుర్థి రెండు సార్లు వచ్చింది, తిథి రెండు తిథులు వచ్చింది.
ఓ.
అయితే ఇక్కడ తిథి మరి రెండవసారి వచ్చింది కదా, మరి ఏం చేయాలి? ఏ దేవతను ఆరాధించాలి? మరి దుర్గలు తొమ్మిదే కదా, ఇంకో దుర్గ ఎక్కడ ఉన్నారు? అయితే దుర్గలు తొమ్మిదనే కాదు, ప్రత్యేకమైన దుర్గలు తొమ్మిది. అయితే ఇక్కడ మేము ప్రత్యేకంగా ఏంటంటే శాంతం కోసం, అంటే ఇది నవదుర్గల్లో కాన్సెప్ట్ కాదు, శాంతం కోసం. శాంతం కావాలంటే ఏం చేయండి చూడండి, ఏమంటారు పెద్దలు? ఎక్కడికన్నా పొలాల్లోకి వెళ్ళిపో, లేకపోతే అడవిలోకి వెళ్ళిపో అంటారు.
ప్రశాంతంగా ఉంటుంది.
అందుకని ఈరోజు మేము వనదుర్గను ఆరాధిస్తాం.
ఉమ్.
ఈవిడి వనదుర్గను ఆరాధించడం వల్ల మనసు మనసు ప్రత్యేకమైన శాంతత ఉంటుంది. ప్లస్ ఏది అనుకున్నా కూడా అప్పుడు శాంతంగా ఉన్నప్పుడు ఏది అనుకున్నా జరుగుతుంది. ఇది బాగా వనదుర్గ చాలా విశేషం, చాలా విశిష్టత కలిగిన దుర్గ.
ఉమ్.
అందరూ చేయరు ఈ దుర్గని, కానీ చాలా మంచిది.